Welcome to nine V News. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా విజయవాడ జైహో మూడవ జాతీయ సమ్మేళనం విజయవంతం చేయాలని ఖదిజ్ఞాసి రవీంద్రనాథ్ పిలుపునిచ్చారు. గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో కరపత్ర ఆవిష్కరణ జరిగింది. ఈ మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ జై హూ జై హూ హిందూ ముస్లిం ఏక్ who sub Hindustani Ek who జై భారత్ ఆధ్వర్యంలో నవంబర్ ఎనిమిది తొమ్మిదిన జరుగుతున్న మతోన్మాదానికి వ్యతిరేకంగా జై హూ జాతీయ సమ్మేళనం ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ భవన్లో ఎల్బీ నగర్ హైదరాబాద్లో జరుగుతుందని, ఈ కార్యక్రమానికి దేశ సమైక్యతను కోరుకునే ప్రతి ఒక్కరూ ఆహ్వానికులే. ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని కోరారు.
అందరికీ జై భారత్ అండి. నేను జై భారత్ ఆర్గనైజేషన్ నుంచి వచ్చాను. నా పేరు శ్రీనివాస్. నేను జాషువా ధ్యాన కేంద్రం ఇన్ఛార్జిని, విజయవాడ. ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమం ఏంటంటే, నవంబర్ ఎనిమిది తొమ్మిదిన జరగబోయే మూడవ జాతీయ సమ్మేళనం జైహో జాతీయ సమ్మేళనానికి కరపత్ర ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. ఈ జైహో జాతీయ సమ్మేళనం మత సామరస్యత మీద జరుగుతుంది. కావున మతోన్మాదాన్ని తరిమి కొట్టడానికి, అలాగే మత సామరస్యత కొరకు కోరుకునే ప్రతి ఒక్కరూ దీన్ని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. గొప్ప గొప్ప మహానుభావుల ఐక్యతని ఎలా అయితే చాటి చూపారో, జై భారత్ కూడా జైహోను నిర్మించి ఐక్యతని చాటి చూపుతుంది. ఈ సమ్మేళనాన్ని విచ్చేసి ప్రతి ఒక్కరూ ఈ సమ్మేళనాన్ని జై జయప్రదం చేయవలసిందిగా కోరుకున్నాం. జై భారత్.
జై హో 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 జై హో.
హిందూ ముస్లిం ఏక్ హో, సబ్ హిందుస్థానీ ఏక్ హో, హిందూ ముస్లిం ఏక్ హో, సబ్ హిందుస్థానీ ఏక్ హో.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పాము రవీంద్రనాథ్, జై భారత్ మూవ్మెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడిని. జై భారత్ మూవ్మెంట్ హైదరాబాద్లోని ఎల్బీ నగర్ దగ్గర ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ భవన్లో నవంబర్ ఎనిమిది తొమ్మిది జాతీయ సమ్మేళనం జరుపుతుంది. దానిలో భాగంగా మన విజయవాడ ప్రెస్ క్లబ్లో ఈరోజు ప్రెస్ రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. మన భారతదేశంలో అనేక సమస్యలు ఉన్నాయి. దానిలో ప్రధానంగా ఈ మత సామరస్యం కోసం మతోన్మాదాన్ని తగ్గించుకొని అందరూ సామరస్యంతో జీవించడం కోసం జై భారత్ ప్రచారం చేస్తూ అనేక సంవత్సరాల నుంచి పనిచేస్తుంది. రెండు వేల సంవత్సరాల నుంచి కూడా మన జై భారత్ ఈ కార్యక్రమాల్లో భాగంగా ఉంది. జై భారత్ జాతీయ ఉద్యమాన్ని కొనసాగిస్తూ స్వతంత్ర సమరయోధులు ఏ విధంగా అయితే అన్ని జాతుల్ని, మతాల్ని, కులాల్ని, సంస్కృతుల్ని, సాంప్రదాయాల్ని కలిపి స్వతంత్ర పోరాటం ఏ విధంగా చేశారో అదేవిధంగా మన భారతదేశంలో ఉన్న అనేక సమస్యలపైన జై భారత్ పనిచేస్తుంది. ఆ సమస్యల్లో భాగంగానే ఈ మతోన్మాదాన్ని, మత సామరస్యాన్ని, మతోన్మాదాన్ని వ్యతిరేకిస్తూ మత సామరస్యాన్ని ప్ర మనం ప్రోత్సహిస్తూ మ అందరూ మత సామరస్యంతో జీవించి అన్ని మతాల్లో ఉన్న మతా మతోన్మాదాన్ని తగ్గించుకుంటూ అందరూ సోదరభావంతో జీవించాలని మన నవంబరు ఎనిమిది తొమ్మిది తారీఖులు ఎల్బీ నగర్ దగ్గర మన ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ భవన్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి పదహారు రాష్ట్రాల నుంచి సభ్యులు అక్కడికి వస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యి మన దేశ సమైక్యతను చాటాలని కోరుతూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో జననాట్య మండలి పిచ్చయ్య గారు ఉన్నారు, ఆంధ్ర ప్రజానాట్య మండలి పిచ్చయ్య గారు ఉన్నారు, ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కోశాధికారి. అలాగే ద ధర్మ కాపవరపు ధర్మరాజు గారు ఉన్నారు, ఆయన ప్రజాస్వామ్య ఐక్యవేదిక పరి ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు. అలే అదేవిధంగా నాగ లక్ష్మీ మాతాజీ గారు ఉన్నారు. అలాగే ఖదిజ్ఞాసి రజాక్ గారు ఉన్నారు, ఎమ్.ఎ రజాక్ గారు ఉన్నారు. అలాగే మన శ్రీనివాస్ గారు, ఖదిజ్ఞాసి శ్రీనివాస్ గారు ఉన్నారు, రాజమణి గారు ఉన్నారు. తర్వాత స్వామి స్వామీజీ, మీ పేరు స్వామీజీ? వెంకటరమణ స్వామీజీ ఉన్నారు. అలాగే శివస్వామీజీ ఉన్నారు. తర్వాత మన స్వామి పేరు చెప్ నాగు స్వామీజీ ఉన్నారు. బావ అలాగే రాము గారు. మన విజయవాడలో ఉన్న మన సభ్యులందరూ కూడా హిందూ హిందూ ముస్లిం ఐక్యత కోసం ఆ కొంతమంది అడుగుతూ ఉన్నారు, హిందూ ముస్లిం ఐక్యతే చెప్తున్నారు, మిగతా మతాల గురించి మాట్లాడట్లేదని. మన చరిత్రలో చూసుకున్నట్లయితే భారతదేశంలో హిందూ ముస్లింల మధ్య ఈ ఐక్యత లోపించినప్పుడు ఘర్షణలు జరిగినాయి. అది చాలా భయంకరమైన ఉన్మాదంలో జరిగినవి. కాబట్టే మనం ముఖ్యంగా హిందూ ముస్లిం ఐక్యతను చాటుతున్నాము. అదేవిధంగా భారతదేశంలో ఉన్న మనకి అర కిలోమీటర్కి కిలోమీటర్కి మనిషికి ఒక సాంప్రదాయం, ఆ కిలోమీటర్కి ఒక సంస్కృతి సాంప్రదాయం మనం ప్రయాణం చేస్తూ ఉంటే అందరం కలిసి జీవిస్తూ ఉంటాం, సమ సమైక్యంగా జీవిస్తూ ఉంటాం, సామరస్యతో జీవిస్తూ ఉంటాం. మన భారతదేశానికి గొప్ప విలువలు తెచ్చిపెట్టింది కూడా ఈ మత సామరస్యత, ఐక్యభావం, బహుళత్వంలో ఏకత్వాన్ని కలిగించే విషయాలు ఇవన్నీ. కాబట్టి మన దేశ సౌభాగ్యం కోసం అందరూ కలిసిమెలిసి జీవించాలనే ఉద్దేశంతో జై భారత్ ఈ మహత్తర కార్యక్రమాన్ని తలపెట్టింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్థులయ్యి దేశ సమైక్యతను చాటి దేశ అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరుతున్నాము. జై భారత్, జై భారత్.
నా పేరు మొహమ్మద్ అబ్దుల్ రజాక్ అండి. ఈ జయహో కార్యక్రమం అన్నది జై భారత్ దీని ఫౌండరు రమణమూర్తి గారు. దీని ఇది ఎల్బీ నగర్లో ఉందండి. ఎల్బీ నగర్లో ఆఫీస్ ఉంది, ఆఫీస్ ఉంది, ఆశ్రమం కూడా అక్కడ ఉంది.
వీరు ఈ జయహో కార్యక్రమాన్ని ఇప్పుడు ప్రస్తుతం మూడవ జాతీయ కార్యక్రమాన్ని ఎనిమిది తొమ్మిదవ తారీఖున చేస్తున్నారు. చేస్తున్నారంటే మేమందరం కలిసి చేస్తున్నాం. దీంట్లో ముస్లిమ్సు, హిందూసు ఐక్యత ముఖ్యంగా, అంటే మిగతా క్యాస్ట్లు కూడా ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ముస్లిమ్సు, హిందూస్ గురించి జయహో అనే కార్యక్రమాన్ని ఈ నెల ఎనిమిది తొమ్మిదవ తారీఖున చేస్తున్నాం. కాబట్టి దీంట్లో ముస్లిమ్స్, హిందూసు, మానవత్వం ఉన్న ప్రతి మనిషి దీంట్లో పాల్గొనాలని నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అందరికీ రిక్వెస్ట్ చేస్తూ నమస్కారాలు పెడుతూ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈ ఇది గనక ఇట్లా గనక ముస్లిమ్స్, హిందూసు ఎవరికి వాళ్ళు సపరేట్ అయితే హిందూ దేశానికి కూడా ఇది పెద్ద ఇబ్బందికరమైన విషయం. కాబట్టి అందరూ ఆలోచించి దయచేసి అందరూ ఈ దీంట్లో పాల్గొని ఇట్లాంటి ముస్లిమ్స్, హిందూసు, క్రిస్టియన్స్ కూడా దీంట్లో కలుపుకోవాలి. అందరూ యూనిటీగా ఉండాలని ఉండాలని కోరుకుంటూ నమస్కారం.
మాత్రే నమః. నేను అమ్మవారి శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి మధురానగర్ విజయవాడ నుండి వచ్చాను. నాగలక్ష్మి మాతగా నేను నలభై రెండు సంవత్సరాల నుంచి ఇదే ఏకీ ఏకగ్రీవంగా అన్ని మతాల వాళ్ళకి సేవ చేస్తూ ఈ నలభై రెండు సంవత్సరాల నుంచి సేవ చేశాను. ఇప్పుడు ఈ నలభై రెండో సంవత్సరంలో ఈ జై భారత్ కార్యక్రమం అనగా జై హో మూడవ జాతీయ సమ్మేళనం, ఈ సమ్మేళనంలో హైదరాబాదులో జరగనున్న ఈ సమ్మేళనానికి అందరూ కలిసికట్టుగా వచ్చి ప్రతి ఒక్కరూ అన్ని మతాల వాళ్ళు, హిందూ ముస్లిమే కాదు ప్రతి మతాల వాళ్ళు కలిసికట్టుగా వచ్చి మన భారత జాతిని సంరక్షించుకోవాలని కోరుకుంటున్నాను. ఇదే విధంగా ఈ జైహో మూడవ జాతీయ సమ్మేళనం పూర్తిగా దీన్ని అందరు సభ్యులు నిర్విఘ్నంగా చేయాలని, జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. ఈ ప్రతి ఒక్క మనిషిలో ఈ ఆధ్యాత్మికమే కాదు మానవత్వమే మానవత్వంతో కూడిన సమ్మేళనం కావాలని, మంచికి ముందుగా అడుగు వేసి మంచి అనే దానికి ముందు పదం కావాలని కోరుకుంటున్నాను. జై హో, జై భారత్.
ఏక్ హో హిందూ ముస్లిం ఏక్ హో.
జై హో, జై హో హిందూ ముస్లిం ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
హిందూ ముస్లిం ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మత సామరస్యం,
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మత సామరస్యం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
హిందూ ముస్లిం ఐక్యత
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై హో జై హో జై హో జై హో.
హిందూ ముస్లిం ఏక్ హో. సబ్ హిందుస్తానీ ఏక్ హో.
జై హో జై హో.
హిందూ ముస్లిం ఏక్ హో.
జై హో జై హో.
సబ్ హిందుస్తానీ ఏక్ హో.
హిందూ ముస్లిం ఐక్యత
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
హిందూ ముస్లిం ఐక్యత
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఆ- అన్ని మతాలలో ఉన్న మతోన్మాదం అన్ని మతాలలో ఉన్న మతోన్మాదం
నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి.
మా అన్ని మతాలలో ఉన్న మతోన్మాదం జై హో జై హో.
నశించాలి, నశించాలి. సబ్ హిందుస్తానీ ఏక్ హో.
జై హో జై హో.
సబ్ హిందుస్తానీ ఏక్ హో. జై భారత్, జై.